పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పార్లమెంటు పరిధికి సంబంధించి తాడేపల్లిగూడెం, తణుకు నియోజకవర్గ స్థానాలలో ఏ పార్టీలు గెలుపుని కైవసం చేసుకుంటాయో తెలుసుకుందాం. తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణకి, జనసేన కూటమి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్కి మధ్య కీలక ఎన్నికల సమరం సాగుతుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొట్టు సత్యనారాయణ బలమైన అభ్యర్థిగా బరిలో ఉండడం వైఎస్ఆర్సీపీలో ఉత్కంఠంగా చోటు చేసుకుంది. జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్కి జన సైనికులు, వీర మహిళలతో పాటు తెలుగుదేశం పార్టీ మద్దతు ఉండడంతో ఉత్కంఠ వాతావరణం చోటు చేరుకుంది. స్థానికులు 60% యువత జనసేనపై ఎక్కువ మక్కువ చూపుతున్నారు. బొలిశెట్టి శ్రీనివాస్కి గెలుపు అవకాశాలు ఉన్నాయి. తాడేపల్లిగూడెం నియోజకవర్గం గెలుపు జనసేన ఖాతాలో నిలుస్తుంది. తణుకు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే మరియు మంత్రిగా ఉన్నటువంటి కారుమూరి వెంకట నాగేశ్వరరావు, ఆరిమిల్లి రాధాకృష్ణ ఎన్నికల కీలక సమరంలో నిలిచారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో తణుకు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం మధ్య ఉత్కంఠభరితమైన సమరంలో కారుమూరి నాగేశ్వరరావు గెలుపొందారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన కారుమూరి నాగేశ్వరరావుకి జగనన్న ఇమేజ్, జగనన్న సంక్షేమ పథకాలు ఎన్నికల సమరంలో ప్రత్యర్థిపై బలమైన అభ్యర్థిగా నిలిచేలా చేస్తున్నాయి. కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణకి తెలుగుదేశం పార్టీతో పాటు జన సైనికులు, వీర మహిళల బలం తోడవడంతో ఆరిమిల్లి రాధాకృష్ణ బలోపేతం అయ్యారు. ఆరిమిల్లి విజయానికి జన సైనికులు కీలక పాత్ర పోషిస్తున్నారు. కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ గెలుపొందే అవకాశం ఉంది. తణుకు నియోజకవర్గం గెలుపు తెలుగుదేశ ఖాతాలో నిలుస్తుంది. మే 7వ తేదీ వరకు వచ్చిన రిపోర్ట్ ఈ విధంగా ఉన్నాయి. మరికొన్ని రోజుల్లో పూర్తి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.